ముఖ్యంగా గత ఐదు సంవత్సరాలుగా నేను బీజేపీ పార్టీలో క్రియాశీలక కార్యకర్తగా పనిచేశాను. అయితే గతంలో పది సంవత్సరాల కాలం నుంచి జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలన్నీ చూస్తూనే ఉన్నాను. ఈరోజు ముఖ్యంగా వైసీపీ పార్టీలో చేరాలనే ఆలోచన రావడానికి కారణం ఏమంటే, గతంలో టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల పంతొమ్మిది వరకు జరిగిన పరిణామాలన్నీ నా కళ్ళారా చూశాను. ఎటువంటి అభివృద్ధికి నోచుకోకుండా ఆ రోజు ఆగా పెద్దాయన గారు ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు అప్పుడు జరిగిన అభివృద్ధి ఏంటంటే పాత బస్టాండ్ కూల్చడాలు, మున్సిపల్ ఆఫీసులో గందరగోళాలు, ఈరోజు బ్రహ్మాండంగా ఉన్నటువంటి గాంధీ పార్కులో దాన్ని నాశనం చేసి ట్యాంకీ కట్టాలనే అటువంటి అభివృద్ధి కార్యక్రమాలు అవన్నీ చూసి ఆ రోజే ఒక సామాజిక బాధ్యత ఉన్నటువంటి ఒక యువకునిగా నాకు అనిపించింది. ఆ రోజు మనకు మనకందరికీ తెలిసిన విషయమే, ప్రజా పోరాటంలో భాగంగా ఎమ్మెల్యే గారు ప్రజలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ఎదుర్కొనే క్రమంలో ఎంతటి పోరాటం చేశారో ఇక్కడ ఉన్నటువంటి ప్రతి సభ్యులకు తెలుసు. ఏది ఎమ్మెల్యేగా ఉండి కూడా అధికారంలో టీడీపీ ఉండడంతో వాళ్ళు చేసిన అక్రమాలు మనం అందరం చూశాం. అయితే ఎమ్మెల్యే గారి పోరాట ప్రతిమకు పైన జగన్మోహన్ రెడ్డి గారి నిజాయితీ అయిన ఆయన ఆలోచనలకు దేవుడు మంచి వరం ఇచ్చి రెండు వేల పంతొమ్మిదిలో మనకు అధికారం రావడం జరిగింది. రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు మళ్ళీ రెండోసారి ఎమ్మెల్యేగా కావడం జరిగింది. అయితే ఈ ఐదు సంవత్సరాలలో కనీ విని ఎరుగని రీతిలో ప్రొద్దుటూరు డెవలప్మెంట్ జరిగింది అని మనము తెలుసుకోవాల్సిన తెలుసుకోవడం కాదు, మనకు అందరం కళ్ళారా చూస్తున్నాం. ఇప్పుడు జరిగినటువంటి పర్మనెంట్, గతంలో మనము టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు రాత్రి రెండు గంటలకు నేను వర్క్ మీద పన్నెండు బయటికి పోతే ఆడవాళ్ళందరూ పిల్లలు పెట్టుకుని బయట కూర్చునే పరిస్థితి మనం ప్రతిరోజు గమనించేవాళ్ళం. ఈరోజు ఎప్పటికీ తాగునీటి సమస్య పర్మనెంట్ గా లైఫ్ లాంగ్ గా వారి వారి భవిష్యత్తులో ఉన్నటువంటి ఎటువంటి వారికి నీటి సమస్య పర్మనెంట్ గా ఆ ప్రాబ్లం తీర్చగలిగినాడు అంటే అది అభివృద్ధి. ఈరోజు మనము ప్రొద్దుటూరు ఊర్లోకి టౌన్ లోకి ఎంటర్ అవుతామనే ఒక బ్రహ్మాండమైన సిటీలో తిరుగుతున్న ఫీలింగ్ ఉంది. మన మైదుకూరు రోడ్డు కానీ, మన వాసవి సర్కిల్ కానీ, గాంధీ రోడ్డు కానీ, అసలు ఇప్పుడు ఇంత పెద్ద పెద్ద కార్పొరేట్ వ్యవస్థలు మన ప్రొద్దుటూరు సైడ్ సైడ్ చూడి ఉదాహరణకు డిమార్ట్ కానీ, సిఎంఆర్ కానీ వస్తున్నాయంటే ఇది అభివృద్ధే. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకులను ఓటడగనీకి వస్తున్నటువంటి నాయకులకు ఎటువంటి అర్హత లేదు అని ఒక సామాజిక బాధ్యత ఉన్న యువకునిగా నేను ఖచ్చితంగా చెప్తున్నాను. ఎందుకు చెప్తున్నానంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి రాకముందు సుమారు ఆరు వందల దొంగ హామీలు ఇచ్చి ఏ ఒక్క మాట మీద నిలబడకుండా మళ్ళీ ఆ తప్పును ప్రజల మీదకి తిప్పి ఆ రోజు వీళ్ళు అధికారంలో ఉండి లోకల్లో ఇన్ఛార్జ్ ఉండి ప్రొద్దుటూరికి ఏమీ చేయలేకపోయామే అని పశ్చాత్తాపంతో ఉండకుండా మళ్ళీ అదే పార్టీ టికెట్ కోసం సర్వే అంట. మీరు నిర్వహించిన సర్వే రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారి పేరు యువతల పెట్టి అవతల వరదారెడ్డి గారి పేరు పెట్టింటే అది ఒరిజినల్ సర్వే. ప్రజల ప్రజల తీర్పు అనేది ఆ రోజే తెలిసిండేది మీకు. మీలో మీరే సర్వే చేసుకొని మీరే డెబ్బై రెండు పర్సెంట్ అని ప్రతి మీటింగ్ లో చెప్పుకుంటూ అది సర్వే కాదు. నేను ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకులను సూటిగా ఒకటే అడుగుతా ఉన్నా, ఈరోజు ఈ కండవా వేసుకున్నాను, ఈ రోజు నుంచి నాకు ఖచ్చితంగా why YSRCP party కోసం, రాచమల్లు ప్రసాద్ రెడ్డి కోసం ఇప్పుడు సుమారుగా ఒక ఇరవై ఎనిమిది రోజులు ఇరవై ఐదు రోజులు టైం ఉంది. అనుక్షణం పోరాడుతూనే ఉంటా. తెలుగుదేశం పార్టీ వాళ్ళు గతంలో చేసిన ప్రతి తప్పులను ఏలెత్తి చూపేదానికి ఈ రఘురామ్ రెడ్డి అనేవాడు నాతో పాటు నాతో ఉన్నటువంటి యువకులు, సామాజిక స్పృహ కలిగిన ప్రతి యువకుడు ముందుకు నడుం బిగించి వాళ్ళు చేసిన అక్రమాలను ప్రజల్లోకి తీసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంది. ఇక్కడ ఉన్నటువంటి మహిళలు కానీ ప్రతి ఒక్కరూ ఈ రోజు ఓటు అడగనీకి ఏ ముఖం పెట్టుకుని వస్తున్నారో నాకు అర్థం కావడం లేదు. అదే మేము ప్రొద్దుటూరికి గత ఐదు సంవత్సరాలు మేము ఇన్ఛార్జీలుగా ఉండి అధికారంలో ఉండి ఏ ఒక్క రూపాయి చేయలేదే చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ మేమేట నమ్మాలి? మీరు నమ్మకపోగా మళ్ళీ వాళ్ళ వాళ్ళను మళ్ళీ ప్రజలు ఆయన ఫోటోనే పెట్టుకుని ఆ పార్టీ గుర్తుగా ఓటేమని అడుగుతున్నారంటే నిజంగా మీ స్వార్థ రాజకీయాలకు అంటే ప్రజలు ఎటువంటి ఇబ్బందులైనా పర్వాలేదు కానీ మాకు పదవులు కావాలా అనే ఎజెండాలో మీరు వస్తున్నారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ప్రతి కుటుంబంలో జగన్మోహన్ రెడ్డి గారు అందిస్తున్నటువంటి సంక్షేమ ఫలాలు ప్రతి కుటుంబానికి చెందాయి. మీరు ఎన్ని మాయమాటలు చెప్పినా అలాగే ఇప్పుడు వస్తున్నారు. కరోనా కష్టకాలంలో ఇక్కడ ఉన్నటువంటి వైస్ చైర్మన్ గారు కానీ, ఎమ్మెల్యే గారు కానీ, ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లు అయితే మీ నాయకులు అయితేనేమి, వాలంటీర్లు అయితేనేమి, ప్రతి ఇంటికి కావాల్సిన నిత్యావసర సరుకుల దగ్గర నుంచి వాళ్ళకి కావాల్సిన మెడికల్ మెడికల్ సదుపాయాలు కానీ, వాళ్ళకు ఎక్కడైనా చిన్న ప్రాబ్లం ఉంటే వాళ్ళ ఇంటికి చేరి అంత సర్వీస్ చేశారు. ఇప్పుడు ఈ రోజు ఓటు అడగనీకి వస్తున్నటువంటి ఈ తెలుగుదేశం పార్టీ నాయకులు ఏ ఒక్కరు కనపడలేదు. కానీ ఇప్పుడైతే అయితే అన్నకైతే ఒక పేరు పెట్టారు, రాక్షస పాలన అని పెట్టారు. ఎస్, రాక్షస పాలనే. పేద ప్రజల అన్యాయం మీద ఎదురించే ఎదిరించడంలో రాక్షసుని మాత్రమే పనిచేస్తాడు అన్న. పేద ప్రజలకు ఎటువంటి అన్యాయం జరిగినా బడుగు బలహీన వర్గాల కోసం పని చేయడం కోసం అటువంటి అవతల ఎటువంటి వ్యక్తులైనా అన్యాయాన్ని ఎదిరించడంలో రాక్షసుడే. ఒక్కరికి ఒక రూపాయి ఆర్థిక సహాయం చేయలేరు మీరు. ప్రతిరోజు ఎవరికి ఆరోగ్య సమస్యలు కానీ, ఆర్థిక సమస్యలు కానీ, కుటుంబ సమస్యలు కానీ అన్నా అంటే ఇంటి దగ్గరికి పోతే జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా అందిన సంక్షేమ ఫలితాలు తోడు మళ్ళీ ఆయన సొంత డబ్బుల నుంచి కోట్లకు కోట్లు ఖర్చు పెట్టి అందరికీ దాన ధర్మాలు చేశారు. దానికి వాళ్ళు పెట్టే పేరు రాక్షస పాలన. మీరు ఎన్ని నిరాధారమైన ఆరోపణలు చేసుకున్నా ప్రజల గుండెల్లో రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అనేవాడు ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఎప్పటికీ ప్రజల గుండెల్లో ఉంటాడు. ఒక పార్టీకి సంబంధం లేదు, ఒక మతానికి సంబంధం లేదు, ఒక కులానికి సంబంధం లేదు. అన్న తలుపు దగ్గరికి పోయిన ప్రతి ఒక్కరికి ఆయన అందించిన సహాయాన్ని ప్రజలు మర్చిపోరు. మీరు ఈరోజు ఐదు సంవత్సరాలైంది పార్టీ అధికారంలోకి వచ్చి, మీరు నిజంగానే ప్రజల మీద చిత్తశుద్ధి ఉండి ఉంటే ఏ రోజైనా ప్రజా సమస్యల మీద పోరాడారా మీరు? అన్న ఎవరికైనా దానం చేస్తే ఇమీడియట్ గా ప్రెస్ మీట్ పెట్టడం, క్రికెట్ లెక్క మట్కా లెక్క, ఏంది ఇది? అసలు కొంచెమైనా నిరాధారమైన అలాగని డైరెక్ట్ గా స్పందించి సవాల్ చేసి సవాల్ చేస్తే అట్లా ముందుకు రాదు. మంచిని చెడగొట్టాలనే చూసి పేద ప్రజలకు సంక్షేమాన్ని అడ్డుకునే ప్రయత్నంలో సైకిల్ గుర్తుకు ఓటు అడుగుతున్నారు. అది మాత్రం మీరు పేద ప్రజలు ఆగ్రహానికి గురై మిమ్మల్ని దహించి వేస్తుందని మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. ఈ రోజు మీరు సైకిల్ గుర్తుకు చంద్రబాబు నాయుడుకు ఓటు అడుగుతున్నారంటే అది మీరు ఇక్కడ ఉన్నటువంటి లబ్ధి పొందుతున్నటువంటి లక్షల కోట్ల ప్రజలకు మీరు అన్యాయం చేసిన వాళ్ళలో ఫస్ట్ లిస్ట్ లో మీరే ఉంటారు. అది మాత్రం మీ ఆత్మ పరిశీలన మీరు చేసుకోండి. కానీ వాళ్ళకు కూడా తెలుసు చంద్రబాబు నాయుడు అనేవాడు దొంగ, ఆయన ఏమీ చేయలేడని. ఆయన రోజు ఒక మాట మాట్లాడుతున్నాడు. ఇక్కడ నేను కొండారెడ్డి గారు మీరు ప్రెస్ మీట్ పెట్టి బ్రాందీ గురించి మీరు ఆ రోజు అసలు బ్రాందీ షాపులే లేకుండా చేస్తామన్నారు, ఇప్పుడు ఎక్కువైంది, మీ జగన్ బ్రాండ్లు వచ్చినాయి. మీ నాయకుడు ఒక మాట చెప్తారు, మీరు ఇక్కడ ఒక మాట చెప్తారు. ఆయనేమో సరసమైన ధరకే నాణ్యమైన మద్యమని ఆయన అక్కడ మీటింగ్ లో చెప్తారు, మీరేమో బ్రాందీ షాపులు ఎందుకు మీరు చేయలే అంటారు. తొంభై తొమ్మిది సంక్షేమ ఫలాలు అందించినటువంటి దాని మీద ఒక్కదాని మీద మీరు చర్చకు రారు. ఈ రోజు రాష్ట్రం అప్పుల పాలైంది, రాక్షస పాలన అంటారు. దళసరి ఆదాయం ఒకసారి గూగుల్లోకి వెళ్ళి ప్రతి ఒక్కరూ జ్ఞానమున్న జ్ఞానమున్న ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి మేధావులందరికీ నేను ఒక మాట చెప్తున్నా, జ్ఞానం ఉన్న ప్రతి ఒక్కరూ గూగుల్ లేకుండి సెంట్రల్ గవర్నమెంట్ అందించినటువంటి నివేదికలు ఈరోజు దేశమంతా మన ఆంధ్రప్రదేశ్ వరకు వైపు చూస్తా ఉంది జగన్మోహన్ రెడ్డి గారు అందించినటువంటి పరిపాలన. ఈరోజు ఆయన అభివృద్ధి చేయలేదు చేయలేదు అనేది వీళ్ళు తప్పుడు ప్రచారాలు. ఏమి అసలు ఎక్కడికి పోతా ఉంది వాళ్ళకు తెలుసు. ఈరోజు ప్రతి ఒక్కరికి పర్ క్యాపిటల్ ఇన్కమ్ గతంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు లక్ష డెబ్బై ఐదు వేలకు ఉంది. మళ్ళీ ఈయన ఎక్కాడు మన దొంగ హామీల చంద్రబాబు. ఆయన ఎక్కిన ఐదు సంవత్సరాలు దాన్ని లక్ష యాభై మూడు వేలకు దిగజార్చినారు. ఈ రోజు భూమిలో పెట్టి చూడండి, ఈ రోజు ఒక మనిషి తలసరి ఆదాయం రెండు లక్షల ఇరవై నాలుగు వేలు వచ్చింది అంటే ఇంత సంక్షేమ ఫలాలు అందించిన అందించి ఇంత పేదలకు సహాయాన్ని చేసినా కూడా రాష్ట్ర గవర్నమెంట్ అంత డెవలప్మెంట్ లో ఉంది అనేది మీకు కళ్ళు కనపడటం లేదా, చెవులు వినపడటం లేదా? సూటిగా అడుగుతున్నాను తెలుగుదేశం పార్టీ నాయకులు. ఇలాగే తీసుకుంటా పోతే చాలా ఉన్నాయి. ఈ రోజు నుంచి ఖచ్చితంగా ఎవరు ఏం చెప్పినా విత్ ఆధారాలు. ఈరోజు మొన్న మోడీ గారు వచ్చారు, జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఒక్క మాట అయినా మాట్లాడగలిగినారా? మాట్లాడలేరు. ఎందుకు మాట్లాడలేరంటే రాష్ట్ర మన దేశంలోనే ఆంధ్రప్రదేశ్ అనేది ఒక ప్రథమ స్థానంలో నిలబడింది. ఉద్యోగ కల్పన అంటారు, జాబులు జాబులు లేని వారికి అన్యాయం చేశాడంటారు. ఈరోజు సర్వే తీయండి ఒకసారి, సెంట్రల్ గవర్నమెంట్ వారు ఇచ్చిన నివేదిక చూడండి, దేశంలో మూడో స్థానంలో ఉంది ఉద్యోగ కల్పనలో ఆంధ్రప్రదేశ్. తెలంగాణ అటువంటి రాష్ట్రం ఆరో స్థానంలో ఉంది. చేయండి, ఓపెన్ చేయండి. ఆన్లైన్లో ప్రతి ఒక్కరికి జ్ఞానం ఉంది, జ్ఞానం ఉన్న ప్రతి ఒక్కరు ఇవన్నీ ఓపెన్ చేసి చెక్ చేయండి. రండి, బహిరంగ బహిరంగ చర్చకు రండి, ఇది కాదని ఇవన్నీ తెలుసు. కానీ మా వ్యక్తిగత మా వ్యక్తిగత పదవులు కావాలి మాకు, ప్రజలు ఏమైనా పర్వాలేదు, దానికోసం అబద్ధాలు. ఇక్కడ మాకు పదవులు కావాలంటే ఎంతటి నిజాయితీ పరులైనా ఏలెత్తి అభాండాలు వేయాలి. మీరు ఎన్ని అభాండాలు వేసినా, ఎన్ని అబద్ధాలు చెప్పినా, ఎన్ని స్వార్థ పూరితమైన ఆలోచనలతో ప్రజలను మబ్బు పెట్టాలని చూసినా, ఈ రోజు ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలు కానీ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు అందరూ పైన జగన్మోహన్ రెడ్డి గారిని ఆశిస్తున్నారు. ఇక్కడ ప్రొద్దుటూరులో ఎంతటి ఘన ఘన అభివృద్ధి చెందినటువంటి ఈ రోజు ప్రొద్దుటూరును చూస్తుంటే గర్వపడాలి ఇక్కడ ఉన్నటువంటి నాయకులు. ఇటువంటి ఎమ్మెల్యే వచ్చినందుకు మన ప్రొద్దుటూరు ప్రజలందరూ గర్వంగా ఫీల్ కావాలి. ఈ రోజు నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తా. నేను బీజేపీ పార్టీలో ఉండే అన్నగారు ఒక ఆరు నెలల కిందట నేను ఒక association president, A C technicians association president. అన్నగారి దగ్గరకు వచ్చి నేను రెండు ప్రాబ్లమ్స్ చెప్పాను. అన్న, మాకు ఒక పర్మనెంట్ ఆఫీస్ కావాలన్నా, మా ఆర్థిక పరిస్థితి మా కేవలం నాలుగు నెలలు వర్క్ చేస్తున్నాం, మిగిలిన ఆరు నెలలు మా కుటుంబ వ్యవహారాలకు మా సంసారానికే సరిపోతుంది. మా అసోసియేషన్ అయితే ఉందన్నా, మాకు స్టేట్ వైడ్ అసోసియేషన్ కూడా ఉందన్నా అని అడుగుతానే ఆయన మారు మాట మాట్లాడకుండా ఎంతో గొప్ప హృదయంతో గవర్నమెంట్ ల్యాండ్ అడిగాం మేము, కానీ ఆయన అది కూడా చెప్పలేదు. సెంటు ఐదు లక్షలు విలువలు చేసి ఇరవై ఐదు లక్షల స్థలాన్ని మా అసోసియేషన్ కేటాయించారు. మా అసోసియేషన్ కేటాయించారు. ఆ రోజు మీరు ఉండేటువంటి పార్టీ ఏది? BJP party. అక్కడ ఆయన పార్టీలు చూడడు. ఎవరికైనా ఇబ్బందుల్లో ఉన్నటువంటి ఏ సంస్థ అయినా, ఎటువంటి సంఘాలైనా, పేద ప్రజలైనా, బడుగు బలహీన వర్గాలైనా, కుల మత పార్టీలకు అతీతంగా ఆయన ఆయన సహాయ సహకారాలు అందిస్తూ దాన ధర్మాలు చేసుకుంటూ ప్రొద్దుటూరు ప్రజల సంక్షేమమే నా ఊపిరని నిత్యం ప్రజల్లో ఉంటూ ఇంత చేస్తా ఉంటే వీరు కపట ప్రేమలు. ఐదు సంవత్సరాలు ఎక్కడా కనపడలే వీళ్ళు. ఐదు నెలలైంది దిగిన రంగంలోకి జెండాలు ఎత్తుకొని, కానీ మూడు నెలల వరకు వాళ్ళ ఏ జెండా మీద వాళ్ళకే తెలియదు. ఎప్పుడైతే ఎట్లా వాళ్ళల్లో వాళ్ళే సర్వే, వాళ్ళల్లో వాళ్ళే సర్వే, సర్వేలో డెబ్బై రెండు పర్సెంట్ అని ఏదో గొప్పగా ఆయన ఏదో ప్రొద్దుటూరు ప్రజలు ఓటేసినట్టు చెప్పుకుంటారు. నీకు ఇరవై రెండు పర్సెంట్ ఓటింగ్ కూడా పడదు పెద్ద. ప్రొద్దుటూరు ప్రజలు ప్రొద్దుటూరు ప్రజలు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అనే వ్యక్తిని శక్తిగా చూస్తున్నారు. మీరు ఎన్ని మాటలు అనుకున్నా ఆయనకు ఆ అంటే రాక్షస పాలన, రాక్షస పాలన అంతు చూస్తామంటారు. ఓకే, మీరు వ్యక్తిగతంగా అన్న అంతు చూసే ప్రయత్నంలో మీరు ఉండండి, అన్న మాత్రం పేద ప్రజల కష్టాలు అంతు చూసే ప్రయత్నంలో ఆయన ఉంటాడు, పేద ప్రజల గుండెల్లో నిలబడి ఉంటాడు. అందుకని హృదయపూర్వకంగా ఇక్కడికి విచ్చేసినటువంటి నన్ను పార్టీలోకి నన్ను ఆహ్వానించినటువంటి ప్రసాద్ రెడ్డి అన్నకు, బంగారెడ్డి అన్నకు, సోమవారపాల సర్పంచ్ శేఖర్ అన్నకు, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అన్న, మీ గెలుపు కోసం నాలాంటి యువకులు చాలా మందిని గ్రౌండ్ వర్క్ చేసి మరి ప్రతి గ్రౌండ్ వర్క్ ఈ రోజు నుంచి మేము చేసే గ్రౌండ్ వర్క్ మీ గెలుపు రోజు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అనే నేను అనే పిలుపు వినపడేంత వరకు మేము పనిచేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.